Om Shri Mhatre namah. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒకటైన వామన అవతారంలో ఆ స్వామి ఉన్న ఆలయానికి ఇప్పుడు మనం వెళ్తున్నామన్నమాట. ఆ ఆలయం అనేది కాంచీపురంలో ఉంది. కంచి కామాక్షి అమ్మ ఆలయానికి సమీపంలో ఉంటుంది ఇది. ఈ ఆలయాన్ని అక్కడ ఉలగలంద పెరుమాళ్ ఆలయం అని పిలుస్తారనమాట. భాగవత పురాణం ప్రకారము వామన అవతారము విష్ణువు అవతారాలలో ఒకటి. బలిచక్రవర్తి ప్రహ్లాదుని యొక్క మనుమడు. మహాబలి ఉదార స్వభావి, తీవ్రమైన తపస్సులో నిమగ్నమై ప్రపంచంలో ప్రశంసలను పొందుతాడు. తన సభికులు, ఇతరుల ప్రశంసలతో అతను తనను తాను ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా భావిస్తాడు. వామనుడు పొట్టి బ్రాహ్మణుడి వేషంలో కొయ్యగొడుగు పట్టుకుని 3 అడుగులు భూమి కావాలని రాజు వద్దకు వెళ్తాడు. మహాబలి తన గురువు అయిన శుక్రాచార్య హెచ్చరికను లెక్క చేయకుండా వామనుడు అడిగిన 3 అడుగుల భూమిని తీసుకోమంటాడు. వామనుడు అప్పుడు తన శరీరాన్ని పెంచి 3 లోకాలపైకి దూసుకెళ్ళటానికి భారీగా విస్తరిస్తాడు. అతను మొదటి అడుగుతో స్వర్గం నుండి భూమికి వేస్తాడు. రెండవ దానితో భూమి నుండి పాతాళానికి చేరుకుంటాడు. అన్ని ఆధిపత్యాలలో నలుదిక్కులను ఆవరిస్తాడు. మహాబలి రాజు తన వాగ్దానాన్ని నెరవేర్చలేక మూడవ అడుగు కోసం తన తలని సమర్పిస్తాడు. వామనుడు అణకువగా ఉన్న చక్రవర్తిపై తన పాదాన్ని ఉంచి అతన్ని పాతాళానికి తొక్కివేస్తాడు. వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కినట్లుగా ప్రధాన గర్భగుడిలో విగ్రహం అనేది అలానే ఉంటుందన్నమాట. చాలా పెద్ద విగ్రహం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఉలగలంద పెరుమాళ్ అంటారు కదా, వామనుడిని త్రివిక్రముడు ఇంకొక ప్రధాన పేరు అన్నమాట. ఇక్కడ అమ్మవారు వచ్చి అమృతవల్లి తాయార్. పక్కనే మనకి తీర్థము నాగతీర్థం అనేది ఉంటుంది. ఈ ఆలయం యొక్క ముఖద్వారం వచ్చి పశ్చిమం వైపుకు ఉంటుందన్నమాట. స్వామి ఎలా ఉంటారు అంటే నిలిచి ఉన్న భంగిమలో ఉంటారు. అలానే ఈ విమాన గోపురం మీద ఉన్నది సారశ్రీకర విమానము. ఈ స్వామివారిని ఆదిశేషులు ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నారు. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయము 6వ శతాబ్దం నుండి 9వ శతాబ్దం వరకు ఆల్వార్ సాధువుల ప్రారంభ మధ్యయుగ తమిళ శాసనమైన నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడింది. ఉలగలంత పెరుమాల్గా పూజించబడే విష్ణువు, అతని భార్య లక్ష్మి అమృతవల్లిగా పూజించబడిన 108 దివ్య దేశాలలో ఇది ఒకటి. మధ్యయుగ చోళులు, విజయనగర రాజులు, మదురై నాయకుల నుండి వచ్చిన విరాళాలతో ఈ ఆలయము పల్లవులచే నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయము కామాక్షి అమ్మ ఆలయానికి సమీపంలో ఉంటుంది. ఆలయ సముదాయంలో వాస్తవానికి 4 దివ్య దేశాలు ఉన్నాయి. అవి తిరురకం, తిరుక్కరవనం, తిరుక్కురకం, తిరునీరకం. వీటిలో మొదటిది ప్రధాన ఆలయ గర్భగుడిలో ఉంది. వామనుడు విష్ణువు 10 అవతారాలలో ఒకడు. అసురరాజు మహాబలి, అదే బలిచక్రవర్తి, అతని అహంకారాన్ని అణిచివేసేందుకు ఇక్కడ వెలసాడు ఉలగలంత పెరుమాల్గా. అతను మహాబలిరాజు ఆళ్వార్లు ముందు కనిపించాడని నమ్ముతారు. ఈ ఆలయము మిగతా ఆలయాల కంటే ఇంకొంచెం ముందు మూసివేస్తారు. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ముందు ఈ ఆలయ దర్శనం చేసుకోండి. తర్వాత వీడియోలో మన కంచి కామాక్షి అమ్మ ఆలయం గురించి తెలుసుకుందాము. Om Shri Mhatre namah.